పెళ్లి కొడుకు కడతారు కదా బాసికం, కడతారు కట్టరా? బాసికం కడతారు. బాసికం కడతారంటే అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? పెళ్ళి అవుతుందని, పెళ్లి కూతురు వస్తుందని, అంతే కదా. పెళ్లి కూతురు వస్తుందని లేకపోతే పెళ్లి కొడుకు వస్తున్నాడని, అంతే కదా బాసికం కట్టారంటే. బాసికం కట్టించుకున్న స్త్రీ ఏం చేస్తుంది? ఎవరి కోసం చూస్తుంది? ఎవ-, ఎవరి కోసం చూస్తుంది? ఎవరి కోసం? వరుడు కోసం చూస్తుంది. మా నా బా మా ఆయన ఎలా వస్తున్నాడో చూడాలనుకుంటుంది, ఎలా నడుస్తున్నాడో చూడాలనుకుంటుంది. పెళ్లి కాకముందు చాలా మంది స్త్రీలు ఇలాగ ఆలోచిస్తారు, మా ఆయన బండి ఎలా తోలుతున్నాడో నేను చూడాలనుకుంటాను, అంతే కదండి. ఎవరి కోసం చూస్తుంది పెళ్లి కుమార్తె? బాసికం కట్టించుకున్న స్త్రీ పెళ్లి కొడుకు కోసం చూస్తూ ఉంటుంది, అవును కదండి. ఆ బాసికం అంటే మన నుదుట ఎలా ఉంటుందో అలాగే ఆయన వాక్యమును మన బాసికం కింద కట్టుకోవాలి. కట్టుకుని పెళ్లి కొడుకు కోసం ఎలాగైతే స్త్రీ ఎదురు చూస్తుందో అలాగే మనము కూడా ఈ బాసికం కట్టుకున్నట్టు ఈ వధువు సంఘం ఎవరి కోసం చూడాలి? పెళ్లి కుమారుడి కోసం చూడాలి. పెళ్లి కుమారుడు ఎలా రాబోతాడు? ఇదిగో పది మంది కన్యకలు ఉన్నారు. ఈ పది మంది కన్యకలు ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు. మనం ఈ ఉపమానం విన్నాం గతంలో. ఈ ఐదుగురు ఏం చేస్తున్నారు? శుభ్రంగా నిద్రపోతున్నారు, తినేస్తున్నారు, తాగేస్తున్నారు. యేసు ప్రభు అంటే ఎంతో కొంత భయం ఉంది కాబట్టి తమ సిద్ధి నిండా నూనె ఉందనుకున్నారు, కానీ నూనె లేదు. చాలా మంది అనుకుంటారు నేను చాలా గొప్ప విద్వాంసుడిని, నేను చాలా పెద్ద వాక్యపరువుని, నాకు అన్నీ తెలుసు, పాటలు తెలుసు, ప్రార్థన తెలుసు, అన్నీ తెలుసు అనుకుంటారు. వాళ్ళు ఎక్కడ దెబ్బలాడతారంటే, ఏదైనా సంఘానికి వస్తే నాకు ప్రార్థనలు లేదు, పాటలు లేదు, ఏ సంఘానికి వెళ్ళినా పాట ఇస్తారు, ప్రార్థన ఇస్తారని మనమే తిరగబడతారు. ఇవ్వకపోతే మనలో ఎంత టాలెంట్ ఉందనేది వారికి అర్థం అవుతుంది. ఈ ఐదుగురు ఏమనుకుంటున్నారంట, అయ్యో నేను చాలా టాలెంటెడ్ వ్యక్తులు, మేము బాగా వాక్యపరులము అని అనుకుంటూ ఉంటారట. ఐదుగురు యొక్క కన్నికల యొక్క ఆ కాగడాలు సగం సగం కాలుతూ ఉన్నాయి. మిగతా ఐదుగురు కన్నికల యొక్క ఆ సిద్ధుల నిండా నూనె ఉంది, వారు ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉన్నారు. ఆ కాగడాలు చాలా బాగా గొప్పగా వెలుగుచున్నాయట. ఈ నూనె ఉన్నటువంటి ఆ కన్నికలు, కాగడాలు బాగా వెలుగుతున్న కన్నికలు అదే విధంగా పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడా అని కాసుకుని చూస్తూ ఉన్నారు. వీరి ధ్యాస ఎక్కడా? వీరి ఆలోచన ఎక్కడా? దేవుని పైన. ఆ పెండ్లి కుమారుడు వస్తాడు, ఆ విందులోకి మేము కూడా వెళ్ళిపోవాలి, పెండ్లి కుమారుని వెంబడించాలని అలాగే కాసు కూర్చున్నారు.